ఆ మౌని, ఫ్లైట్ టికెట్స్ అవి బుక్ అయ్యాక నీకు కన్ఫర్మ్ చేస్తా.
ఉమా, కెనడాలో ఉన్న మన అమ్మాయి దగ్గరికి వెళ్తానన్నావు కదా, మరి నాకు వంట ఎలాగా?
ఏముంది, స్విగ్గీ జొమాటోలు ఉన్నాయి కదా, ఆర్డర్ పెట్టుకోండి.
నువ్వు వెళ్తుంది ఒకటి రెండు రోజులు కాదు, మూడు నెలలకి. నేను స్విగ్గీ జొమాటో ఆర్డర్లు పెట్టుకుంటే నా ఆస్తి సగం అయిపోద్ది.
అయితే కుక్కుని పెట్టుకోండి.
అయినా నువ్వు చెప్పినట్టే నేను వినాలా? నాకు నచ్చినట్టు చేసుకుంటాను. నేను మేలు కుక్నే పెట్టుకుంటాను.
పెట్టుకోండి.
ఎందుకంటే ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్టు మగవాడికి ఆడదే శత్రువు.
మీ బొంద వెధవ సామెతలు చెప్పకండి. మా ఆడవాళ్ళు ఏదైనా కమిట్ అయితే ఆ పనిని బాధ్యతగా పూర్తి చేస్తారు. అదే ఆ మేల్కుక్కుని పెట్టుకున్నారనుకోండి, ఆడికి బోలెడు వ్యాపకాలు ఉంటాయి. ఒక రోజు వస్తాడు, ఒక రోజు రాడు. అప్పుడు కానీ తెలీదు మీకు మా ఆడవాళ్ళ విలువ, ముఖ్యంగా నా విలువ.
అయితే ఫిమేల్ కుక్ని పెట్టుకోవడమే బెటర్ అంటావు.
మీరు నా మాట ఎప్పుడు విన్నారు కనుక మీకు నచ్చినట్టు చేసుకోండి.
ఈ ఆడవాళ్ళతో స్ట్రైట్గా వెళ్తే పని అవ్వదండి, రివర్స్లో వెళ్తేనే పని అవుద్ది. నేను మెయిల్ కుక్ని పెట్టుకుంటానంటే ఫిమేల్ కుక్ని పెట్టుకోమని బంపర్ ఆఫర్ ఇచ్చింది. నాకు కావాల్సింది అదే.